Hi hello welcome to Mee T V News. నేను మీ మౌనిక.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
Rangareddy జిల్లా శేరిలింగంపల్లి నియోజకవర్గం పరిధిలోని తుల్జాపూర్ తుల్జాభవాని అమ్మవారిని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు assembly incharge Ravikumar Yadav, Gachibowli corporator Gangadhar Reddy, B J P శ్రేణులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. మంగళవారం గచ్చిబౌలి డివిజన్ పరిధిలోని బీజేపీ నాయకులు శ్రేణులు తుల్జాపూర్లో కొలువు తీరిన తుల్జాభవాని అమ్మవారిని దర్శించుకొని ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గచ్చిబౌలి డివిజన్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి అమ్మవారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. అమ్మవారి ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకోవడం జరిగిందన్నారు. ధరణి పోర్టల్లో రికార్డులను తారుమారు చేసేందుకు ఎనిమిది లక్షల రూపాయలను లంచం తీసుకుంటూ దొరికిపోయిన రంగారెడ్డి జిల్లా joint collector M V Bhupal Reddy, senior assistant Y Madan Mohan రెడ్డిలను అవినీతి నిరోధక శాఖ ఏసీబీ అరెస్ట్ చేసింది. ఫిర్యాదుదారుడు రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం గుర్రంగూడ గ్రామానికి చెందిన ముత్యం రెడ్డిగా గుర్తించినట్లు ఏసీబీ ఒక ప్రకటనలో తెలిపింది. ధరణి వెబ్సైట్ లోని నిషేధిక జాబితా నుండి పద్నాలుగు గంటల భూమిని తొలగించేందుకు బాధితుడి నుండి సీనియర్ అసిస్టెంట్ లక్ష రూపాయలు డిమాండ్ చేశారు. అధికారి మదన్ మోహన్ రెడ్డి తన కారులో నుండి ఎనిమిది లక్షల రూపాయలు తీసుకుంటుండగా ఏసీబీకి రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయాడు. జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డి చెబితేనే తాను డబ్బులు తీసుకున్నట్లు సీనియర్ అసిస్టెంట్ ఏసీబీకి చెప్పారు. దీంతో ఏసీబీ అధికారుల ముందే జాయింట్ కలెక్టర్ సీనియర్ అసిస్టెంట్ కి ఫోన్ చేయగా పెద్దంబర్పేట్ ఔటర్ రింగ్ రోడ్ వద్దకు డబ్బులు తీసుకురావాలని జాయింట్ కలెక్టర్ ఫోన్ లో మాట్లాడారు. హైదరాబాద్ నుండి కల్వకుర్తికి చెందిన వివిధ షాపులకు మొబైల్స్ మరియు మొబైల్స్ పార్ట్ వస్తువులను సప్లై చేసేందుకు ఆర్టీసీ బస్సులు తీసుకొని వస్తున్న Marwadi Ramesh bus engine bonnet పై ఉంచి బస్సులోనే మరిచిపోయాడు. ఆ తర్వాత కల్వకుర్తి పోలీస్ వారిని ఆశ్రయించగా C I Nagarjuna, S I Madhavareddy, Mehmood Nazar constable వెంటనే స్పందించి సీసీ కెమెరాల ద్వారా ఎవరో గుర్తు తెలియని వ్యక్తి బస్సులో వ్యక్తి బ్యాగులను తీసుకొని వెళ్లడం గుర్తించారు. ఆ వ్యక్తి నుండి వస్తువులను రమేష్ మార్వాడి వ్యాపారికి అప్పగించడం జరిగింది. ఈ విషయంలో పోలీస్ సిబ్బందులకు కృతజ్ఞతలు తెలియజేశారు. నాగర్ కర్నూలు పట్టణ కేంద్రంలోని ప్రభుత్వ బాలికల పాఠశాలలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో భగత్ సింగ్ స్వాతంత్ర సమరయోధుల జీవిత చరిత్ర వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి బలముల ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఎనభై తొమ్మిదవ ఆవిర్భావ వేడుకలను ఆగస్టు నెల మొత్తం పురస్కరించుకొని ఈ వ్యాసరచన పోటీలు పెట్టడం జరుగుతుందన్నారు. దేశ స్వాతంత్రం కోసం చిన్న వయసులోనే వీరమరణం పొందిన భగత్ సింగ్ జీవిత చరిత్రను పాఠ్యాంశంలో చేర్చాలని, భారతరత్న అవార్డు ఇవ్వాలని కైలాష్ ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు మధుగౌడ్, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షుడు దేశముని ఆంజనేయులు, బాలాపీర్, నవీన్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
Thanks for watching. చూస్తూనే ఉండండి Mee Tv News.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.